ఒకే గొడుగు క్రింద హెబ్రన్ పెద్దలు పనిచేయాలనే తీర్మానంతో హెబ్రోన్ సంఘ కార్యక్రమాలు నిర్వహించాలనే ఉద్దేశంతో హెబ్రోన్ పెద్దలు ఒక తాటిపైకి వచ్చినట్లు సమాచారం. వివరాల్లోకి వెళ్తే, గోల్కొండ క్రాస్ రోడ్లో పెద్దలు దైవజనుడు భక్త సింగ్ స్థాపించిన హెబ్రోన్ సంఘంలో గత కొద్ది సంవత్సరాలుగా జరుగుతున్న ఆధిపత్య పోరు తాత్కాలికంగా సమసి సొసైటీ ట్రస్టులుగా ఉన్న వర్గాలు ఏకతాటిపైకి రావడం తాత్కాలికంగా ఉపశమనం కలిగించిన కొంతమంది పెద్దలు దేవుని సన్నిధానం నాశనం చేయడం మంచిది కాదని భక్తులు ఆవేదన చెందారు. మొన్న ఆదివారం రోజున జరిగిన ఇరు వర్గాల గలాటాలో ఆదివారం ఆరాధనకు ఆటంకాలు ఎదురైనా అన్ని గ్రూపులు ఒకతాటికి రావడం సంతోషకరం. పీటరాచారి అనే కీలక వ్యక్తి ఈ ఎపిసోడ్లో కనిపించకపోవడం కొసమెరుపు.
ఈ యొక్క హెబ్రోను స్థాపించాడో, ఆయన దేవుడు ఆయనకి ఏదైతే బయలుపరిచాడో ఆ బయలు ప్రకారము ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నాడో, ఏ రీతిగానైతే ఈ సంఘం కట్టబడ్డదో దీన్ని కంటిన్యూ చేయుటకు, ఆ పరిచర్యను తుడిమిట్టించుటకు, ముందుకు తీసుకుపోయేందుకు ఆ పద్ధతి ప్రకారమే తిరిగి అందరం కలిసి పనిచేద్దాము అని చెప్పేసి నిర్ణయము జరిగింది. ఇంతకుముందు ఏ రీతిగా అందరూ కలిసి సమాధానంతో సండే పరిచర్య, వారపు పరిచర్యలో కలిసి నిర్ణయం తీసుకుంటారు, అందరూ కలిసి ఉంటారు. ఈ రోజు నుంచి సంఘం యొక్క భద్రత ఏదైతే నిర్ణయం చేసిండ్రో దాని ప్రకారం ఉంటారు. కాబట్టి ఇంకా ముందు కూడా ఈ పరిచర్య ముందు పోయేటట్టు మీరు కూడా వివిధ ప్రాంతాల్లో, జిల్లాలలోనూ, రాష్ట్రాల్లోనూ, ప్రపంచంలో ఉన్న దైవజనులకు, విశ్వాసులకు రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇంకో పదం లేదు, సొసైటీ అని ట్రస్ట్ అని లేదు. భక్త్ సింగ్ అన్న ఏదైతే పెట్టాడో
114/71 అన్న. ఎవరు మాట్లాడొద్దు.
దాని భక్త్ సింగ్ అన్న కోరిక ప్రకారమే కొనసాగాలి అందరూ. మీరు వేరే రకం పెట్టుకోవద్దని చెప్పేసి కోరుతూ, ఈ కాడ నుంచి హెబ్రోన్లో కూడా గేట్లు ఎప్పుడు ఏ రాత్రి వచ్చినా, ఏ కష్టం వచ్చినా తెరిచి ఉంటాయి. అందరూ వచ్చి ప్రార్థన చేసుకొని పోవచ్చు. అందరు ఈ రోజు అన్ని మర్చిపోయి రాబో దినాల్లో, రాబో జనరేషన్కు ఐక్యతకు మాదిరిగా మళ్ళా ఉండాలి. భక్త్ సింగ్ అన్న ఏదైతే ఉద్దేశంతో పరిచర్య స్టార్ట్ చేసిండో దాన్ని మనం అందరం కలిసి కొనసాగిద్దామని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Praise the Lord.
यीशु मसीह की।
హెబ్రోను వాసి ప్రభు యేసు మసీహ్‌కి, సమాధానకర్త ప్రభు యేసు మసీహ్‌కి. హల్లెలూయా.
ఇంకొక మాట, దూరం నుండి వచ్చినటువంటి వారు మీరు ప్రార్థన చేసుకొని ఉంటే ఉండండి, మీ ఇష్టము, పోతే కూడా పోవచ్చు, అంతే.
తొలగించుము ఐక్యతాయే నాయభిలాష నాదు చేదును తొలగించుము, బూడిద చేయుము నాలోని మాస్టు, బూడిద చేయుము నాలోని మాస్టు. ఓ ప్రభువా.